హాయ్ అండి. కంద బచ్చల కూర వండాను, వంకాయ వేసి వండానండి. అది ఎలా వండానో చూపిస్తాను. ఇది పాతకాలం వంట అండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. హాఫ్ కేజీ కంద అండి. అది బాగా కడిగి పెట్టుకోవాలి. అలాగే బచ్చల కూర కూడా, బచ్చల కూర ఆకులు అన్నీ కట్ చేసి పెట్టుకోవాలండి. పచ్చి రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను, ఒక మూడు వంకాయలు, ఒక ఉల్లిపాయని ఇలాగా కట్ చేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇలా చేసుకుంటే కూర అయితే చాలా బాగుంటుందండి. ఇది పాతకాలం నాటి వంట అండి. మా అమ్మ అయితే చాలాసార్లు వండేది, కోడిగుడ్లు వేసి వండేదండి మా అమ్మ. నేను కూడా వండుతాను, కాకపోతే వినాయకుడు ఉన్నాడు మా ఇంట్లో, అందుకని నేను ఎగ్స్ వేయట్లేదు. ఈ వంకాయలు వేసుకోవాలి, ఉప్పు నీళ్ళలో వేసుకునండి, పక్కకు పెట్టేసుకోవాలి. ఇది ఫోర్ డేస్ అయిందండి నేను వండి. ఈరోజు పెడుతున్నాను వీడియో. కంద కూడా ఇలా ముక్కలు కోసుకునండి ఉడికించుకోవాలి. చూసుకోవాలండి, ఇది ముక్క పైన పొట్టు వచ్చేస్తుంటే ఉడికిపోయినట్టు. ఉడికిందో లేదో మనం చూస్తే తెలుస్తుందండి. ఫోర్క్తో దేనితో గుచ్చి చూస్తే తెలిసిపోద్ది. అలా పై పొట్టు వచ్చేసినప్పుడు ఆఫ్ చేసేసుకోవాలి. చింతపండు పెద్ద నిమ్మకాయ సైజు కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నా అండి. అది మనం పులుపు తినేదాన్ని బట్టి అండి. కొంచెం పులుపు తింటారంటే కొద్దిగా వేసుకోవచ్చు. కందలోంచి నీళ్లు వంపేసండి. ఎప్పుడైనా చన్నీళ్ళు పోయకూడదు. చన్నీళ్ళు పోసేస్తే కంద గట్టి పడిపోద్దండి. చన్నీళ్ళు పోయకుండా ఇలాగా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే పొపర వచ్చేస్తుంది పైది. ఈ పొట్టు అంతా తీసేసుకోవాలి. కంద కూడా మనకి చాలా మంచిదండి, అప్పుడప్పుడు వండుకుంటూ ఉండాలి. హెల్త్కి అయితే కంద మంచిది, బచ్చల కూర కూడా మంచిది. ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలండి. బచ్చల కూర అంతా ఇలా ఆకులు కట్ చేసి పెట్టేసుకోవాలి. కొంచెం చిగురులు లాంటివి ఉంటే వేసుకోవచ్చండి. లేతదైతే చిగుర్లు కూడా వేసేసుకుంటే, కొద్ది కాడలు కూడా వేసుకోవచ్చు లేతదైతే అండి. కొంచెం ముదిరిపోయింది.
సన్నగా కట్ చేసుకోవాలండి బచ్చల కూరని. అసలు తెలియదు, మనం బచ్చల కూర వేసినట్టే తెలియదండి దానిలో పులుసులో. ఇవి నూనె వేడెక్కిన తర్వాత ఈ ముక్కలు వేయించేసుకోవాలి. పసుపు కొద్దిగా ఉప్పు వేసి వేయించేయండి. వేయించుకుంటే అండి అది కొంచెం పచ్చి వాసన కింద రాదు, చాలా బాగుంటుంది. ఇలా వేయించుకుంటే కూర ముక్కలు గట్టిగా అయిపోయినండి, బాగుంటుంది. ఇలా వేయించేసుకోవాలి. వేగిపోయినాయండి, పక్కకు తీసేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసాను. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకునండి. కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసాను. అలాగే ఉల్లిపాయ వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పేస్ట్ వేసానండి, ఒక హాఫ్ స్పూన్ అలా వేసాను. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసేసుకోవాలి. బాగా వేగిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసానండి. వంకాయ ముక్కలు ఉప్పు వేయకపోతే కండ్రెక్కిపోతాయి, అందుకని కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఒక నిమిషం రెండు నిమిషాలు అలా అయితే అండి ఇలా వంకాయ ముక్క మగ్గిపోతుంది. వంకాయ ముక్కలు మగ్గకుండా వాటర్ తగిలిందనుకోండి ఆ ముక్క ఉడకదు. ఇంకా బచ్చల కూర వేసేసుకుంటున్నాను. మూత పెట్టేసుకోవాలండి. చూడండి మగ్గిపోయింది. కారం వేసుకుంటున్నాను అండి. ఒక చిన్న స్పూన్ కారం వేసాను. వేరే కారం తినేవాళ్ళు అయితే అండి ఒక రెండు స్పూన్లు అలా పడతాయి, చూసి వేసుకోండి. నేను మేమైతే చాలా తక్కువ తింటాము కారం. టమాటా గ్రేవీ కూడా వేసానండి మిక్సీ పట్టి. మూత పెట్టేసుకోవాలి.
నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి వీడియోని, లైక్ చేయండి. ఇది వేగిన తర్వాత అండి మామూలుగా ఈ కంద ముక్కలు వేసేసుకుంటున్నాను. కారం తక్కువ వేసుకుంటే అండి కూర ఎక్కువ తినొచ్చు. ఇంతకుముందు కొంచెం కారం ఎక్కువ వేసేదానండి, ఈ మధ్య నేను తగ్గించేసాను. మీకు ఎవరికై కావాల్సినట్టు వాళ్ళు వేసుకోండి. నీళ్ళు పోసుకోవాలండి దీనిలో. ఫస్ట్ నేను డైరెక్ట్ చింతపండు పులుసు వేయను, కొద్దిగా నీళ్ళు పోస్తాను. నీళ్ళు పోసిన తర్వాత ఉడికిన తర్వాత అండి మళ్ళీ కంద కూడా కొంచెం ఎక్కడన్నా ఉడకకుండా ఉండిపోయింది అనుకోండి కొద్దిగా, అది కూడా ఉడికిపోతుంది అన్నమాట. వాటర్ పోసి కొంచెం సేపు ఉడికించేస్తే ధనియాలు, జీలకర్ర, యాలకులు అండి ఇవి మిక్సీ చేసి పెట్టుకున్నాను. అది ఒక స్పూను అలా వేసుకోవచ్చు. నేనైతే అలా వేసుకున్నాను అండి ఒక స్పూను. మసాలా ఏమీ వేయక్కర్లేదు. మసాలా వేస్తే అండి మళ్ళీ టేస్ట్ అది వేరే అయిపోద్ది. ఇప్పుడు చింతపండు పులుసు వేసేస్తున్నాను. వాటర్తో కొంచెం సేపు ఉడికిన తర్వాత అండి చింతపండు పులుసు వేసేసుకోవాలి. ఇది బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలండి. కొంచెం రెండు మూడు నిమిషాలు హైలో పెట్టండి, తర్వాత సిమ్లో పెట్టేసుకోవాలి. కూర దగ్గరికి మంచిగా ఉడుకుతుంది. నెలలో ఒకసారి రెండు సార్లన్నా ఈ కంద పులుసు పెట్టుకోవాలండి. కంద చాలా మంచిది. ఇదిగోండి ఉడికిపోయింది మంచిగా. ఉప్పు చూసుకునండి, సరిపోకపోతే సరిపోలేదండి, కొంచెం ఉప్పు పడుతుంది, ఉప్పు వేసేసుకోవాలి.
మా అమ్మ అయితే ఇలా వండేదండి. ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా వండుకుంటారు. ఇలా అయితే టేస్ట్ అయితే బాగుంటుంది. మీకు నచ్చితే వండుకోండి. కొంచెం కొత్తిమీర వేసాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ ఎవరికైనా. మీరు కూడా ఇలా ఒకసారి చేసుకుని చూడండి. Thank you.